హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో corn పకోడాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తే ఈ corn పకోడాని చేసుకోండి. ఐదు నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా క్రిస్పీగా బాగుంటాయి. పకోడీ చేయడానికి నేను ఇక్కడ రెండు మొక్కజొన్న పొత్తులని తీసుకున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా అవుతుంది. అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పకోడీ పేలకుండా ఉంటుంది. మీరు మొక్కజొన్నల్ని ఒలుచుకొని తీసుకునేటట్టయితే ఒకసారి మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇదే విధంగా రెండింటిని కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్ల బియ్యపిండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, రుచికి తగినట్టుగా సాల్ట్, కారం, అలాగే వన్ స్పూన్ చాట్ మసాలాని కూడా వేసుకోండి. ఇవన్నీ స్వీట్ కార్న్కి పట్టేలాగా ఒక్కసారి ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళని వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి. పిండిని వీలైనంత గట్టిగా తడుపుకోవాలి. అప్పుడే మనకి పకోడీ క్రిస్పీగా వస్తుంది. పిండిని తడుపుకునేటప్పుడు వాటర్ ఎక్కువయ్యి మెత్తగా అయితే కొద్దిగా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పకోడీలను వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. పకోడీని వేసిన వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పకోడీ కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అదేవిధంగా మిగతా పిండిని కూడా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఈ corn పకోడీని చాలా క్రిస్పీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వీటిని ఇలానే తినేయచ్చు, లేకపోతే టమాటో కెచప్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.